శపించిన ఇంటి రహస్యం. ఒక చిన్న గ్రామంలో ఓ పాత ఇల్లు ఖాళీగా ఉండేది. ఎవరూ ఆ ఇంటికి వెళ్ళేందుకు ధైర్యం చూపేవారు కాదు. గ్రామస్తుల ప్రకారం ఆ ఇంట్లో దెయ్యం నివసిస్తుందని వదంతులు ఉండేవి. రాత్రివేళ ఆ ఇంటి దగ్గరగా వెళ్ళిన వాళ్ళు అరుపులు, హాస్యధ్వనులు విన్నట్లు చెబుతారు. ఒకరోజు విజయ్ అనే యువకుడు ఆ ఇంటి మిస్టరీ తెలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. రాత్రి పన్నెండు గంటలకు ఒక టార్చ్ లైట్ పట్టుకొని ఆ ఇంట్లోకి అడుగు పెడతాడు. లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి తలుపులు తనంత అవే మూసుకున్నాయి. గాలి కూడా ఊదకుండా ఒక నల్లటి నీడ అతని వెనక్కి వచ్చింది. విజయ్ టార్చ్ వెలుతురులో చూస్తే ఒక బంగారు నగలతో నిండిన దెయ్యము అతని పైకి చూస్తుంది. దెయ్యం నవ్వుతూ ఇలా చెప్పింది, నేను శపించబడ్డ ఆత్మను. నా ఆభరణాలను దొంగిలించిన వారికి శాపం వర్తిస్తుంది. విజయ్ ఆ బంగారు గాజులను తాకగానే అవి నల్లగా మారిపోయాయి. అతనిని చుట్టుముట్టాయి. అప్పటి నుండి విజయ్ కనిపించలేదు. ఆ ఇల్లు ఇప్పటికీ శపించబడినదే. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.